స్వామి, మీరు ఈ గురు ప్రస్థానంలో వచ్చారు, సాధన చేస్తూ ఉన్నారు, ఎన్నో ప్రక్రియల్ని అవలంబించారు. అసలుకి మీరు మొట్టమొదట ఈ జన్మలో ఎక్కడి నుంచి ఈ యొక్క ప్రేరణ, ఆధ్యాత్మిక ప్రేరణ అనేది మొదలైంది?
ఓం ఓం ఓం. రత్నాకరాం ధౌతపధాం హిమాలయకిరీటినిం బ్రహ్మరాజఋషిరత్నాఢ్యాం వందే భారతమాతరం. శ్రీ గురుదత్తా జయ గురుదత్త శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవ దత్త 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 స్వామి మహారాజ్ కీ జై. గురుభ్యో నమః. శ్రీ స్వామి శ్రీ దత్తాత్రేయాయ నమః. మా పరంపర సనాతనమైన పరంపర, యోగ పరంపర. ఇది ఈ జన్మకి అనే పదం కంటే కూడా బహుజన్మల సమ్మేళనం అనడంలో అనేదే సత్యం. అయితే మా బాల్య జీవితత్వంలో, బాల్యములో నుంచి మా జన్మతః ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలైంది. అలా మొదలై కాశీనగరం చేరి అక్కడ కొన్ని సంవత్సరాలు ఒక కొంతకాలం అక్కడ సాధన చేసుకొని అక్కడి నుంచి హిమాలయకు వెళ్ళడం జరిగింది. అలా ఈ జన్మ పరంపర ఇక్కడి నుంచి మొదలై హిమాలయాలకు వెళ్ళడం జరిగిందనమాట.
అయితే స్వామి, మీరు పొందిన మొట్టమొదటి ఆధ్యాత్మిక అనుభవం ఏమిటి ఈ జన్మలో?
చాలా అద్భుతమైన ప్రశ్న. ఎవరైనా సహజంగా అడుగుతుంటారు అనుభవాలు అనుభవాలని. అయితే మేము అనుభవాన్ని ప్రత్యేకంగా ఏదో అనుభవాలు పొందిన సాధనలు కావు మావి. మేము జన్మతహానే సిద్ధపురుషులం. జన్మతహానే ఒక బాల్యంలో ఒక దశలో మేము గాలిలో నిద్రపోయేవాళ్ళం. చిన్నప్పుడు కూడా బాల్య దశలో గాలిలో నిద్రపోతే మా అమ్మగారు మాతృస్వరూపిణి కంగారు పడుతుండేది, ఏమైందో అని. అలా గాలిలో నిద్రించేవాళ్ళం. అంటే ఈ అనుభవాలు పెద్ద ప్రాధాన్యత లేదని నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఈ అనుభవాలు అనేవి వచ్చిపోతూ ఉంటాయి, కలల లాంటివి. కొంతకాలం ఒక అనుభవం వస్తుంది, అది పోతుంది. ఒక వ్యక్తి నన్ను అడుగుతుంటాడు, స్వామి నాకు చాలా బాగా అనుభవం అయిందండి మీరు విద్య దగ్గర మీ విద్య నేర్చుకున్న తర్వాత అని.
మంచిది నాయన, చాలా సంతోషం. అయితే ఆ అనుభవం ఆ రోజు రాత్రి మొత్తం నీకుందా అని అంటే, ఎక్కడ స్వామి, తెల్లవారేటప్పటికీ అన్ని వికారా కలలే వచ్చాయి. అయ్యో, అంత గొప్ప అనుభవం జరిగిన తర్వాత మరలా ఈ కలలు రావడం ఎందుకు అంటే, తాత్కాలికమైన అనుభవాలు ఎలాంటివంటే సహజమైన కలల లాంటివి. ఆ కలలు వస్తాయి, పోతాయి, ఇంకొక కళ వస్తుంది. అందుకని అనుభవాలకు పెద్ద ప్రాధాన్యత అనేది చాలా తక్కువ. ఆచరణలో నిష్ఠ, శ్రద్ధ అనేది ఎక్కువ పాటిస్తే, ముఖ్యంగా శీలం, ఇవి గినమ కొంచెం మనం పాటించగలిగితే అనుభవాల పరంపర అవతల అద్భుతమైన జ్ఞానం ఉంది. ఆ జ్ఞానానికి చేరడమే గొప్ప అనుభవం.
ఇప్పుడు అనుభవం వస్తుంది, కొన్ని భ్రమలు కలుగుతూ ఉంటాయి. భ్రమకి అనుభవానికి మధ్య వ్యత్యాసం ఏమిటి?
మీ మాటలోనే ఉంది భ్రమ, అనుభవం. అనుభవం అంటే తాత్కాలిక పంచదార రుచి చూసినట్టు, లేకపోతే ఏదైనా ఒక పదార్థాన్ని, నుడి పదార్థాన్ని రుచి చూసినట్టు. కానీ రుచి చూడకుండానే రుచి చూసినట్టు భ్రమ కలుగుతుంది. ఆహా, ఇది చాలా బాగుందండి అని అనిపిస్తుంటుంది. కానీ అది రుచి చూడలేదు. కానీ ఈ భౌతిక దేహముతో రుచి చూసేవన్నీ కూడా, ఇవి కూడా ఒక దశలో నశించాలి. అది అనుభవాల మూల రూపాన్ని దాటినప్పుడు వచ్చే అనుభవం, అది నిజమైన చైతన్య జ్ఞానం.